మన సంస్కృతి. ఆ సంస్కృతి మనకు లలిత కళల వల్ల అబ్బుతుంది. లలిత కళలంటే నృత్యం కావచ్చు, సంగీతం కావచ్చు, చిత్రలేఖనం కావచ్చు, మరి ఏ ఇతర కళ అయినా కావచ్చు. కాబట్టి ఈ కళలను ఈ చిన్నారుల మనసుల్లో చిన్నప్పుడే మనము వాటి గురించి చెప్పగలిగితే వారి మనసు రాణించవచ్చు. ఇవన్నీ మీకు అందరికీ తెలిసినవే. ముఖ్యంగా నన్ను ఒకటి చీఫ్ గెస్ట్ అడిగారు నన్ను, అంటే మీరు ఎలా నేర్పించారు పాడుతా తీయగా అంటే, నాకు నేను ఇంతకుముందు స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. అప్పుడు సంగీతాన్ని నేను ఎప్పుడు పాడుకుంటూ, లేకుంటే చిన్నపిల్లల పాటలను వాళ్ళకి కంపోజ్ చేసి వినిపిస్తూ ప్రతి అకేషన్లోనూ పాట పాడించడం నాకు ఎక్కువ ఇష్టం. పాడటం కంటే నాకు పాడించడం చాలా ఇష్టం. దానివల్ల నేను బ్యాంకులో మేనేజర్గా వర్క్ చేస్తున్నప్పుడు కూడా పిల్లలందరూ నేను ఎక్కడ వర్క్ చేసినా అక్కడ, ముఖ్యంగా నారాయణపేట అనే ఊళ్ళో నేను ఏడేళ్లుగా అక్కడ మేనేజర్గా ఉన్నాను ఇంతకుముందు. అక్కడ పిల్లలందరూ నా దగ్గరకు వచ్చి ఏ రాత్రిపూట ఎనిమిది గంటలకు వాళ్ళ తల్లిదండ్రులు కూడా పిలుచుకొని వచ్చి కూర్చోబెట్టి ఒక పాట అయినా నేర్పించుకొని తీసుకుని వెళ్ళేవారు. అదే నాకు ఒక రకంగా అనిపించింది, నేను పిల్లలకు ఈ నా మొదటి జీవితాన్ని అంటే State Bank of India manager పోస్ట్ను ఇంకా రాజీనామా చేసి నా శేష జీవితాన్ని ఈ పిల్లలకు అంకితం చేయాలి, సంగీతం వీళ్ళకంతా నేర్పాలి, నాకు తెలిసిన సంగీతం, నాకు తెలిసిన సంస్కృతి సంస్కారాలు వీళ్ళకు చెప్పాలి, తెలియజెప్పాలి అనే ఒక ఉద్దేశంతో నేను హైదరాబాద్కు రావడం జరిగింది.
మా ప్రాణాలు పోసుకొని ధైర్యం
ఐదేళ్లకు ముందు ఈ Suswara Music Academy స్థాపించడం జరిగింది.
అది ఆ ఉద్దేశంతో హైదరాబాద్కి వచ్చి మా ప్రాణాలు
అది నా అదృష్టమో వారి అదృష్టమో తెలియదు కానీ నేను రాగానే వెంటనే నాకు ఈ రమ్య, సాయి రమ్య, ఇంతకుముందు మీకు తన పాటలతో మీ మనసులను దోచుకున్న సాయి రమ్య, తర్వాత లక్ష్మీ మేఘన, ఆ తర్వాత అనగా, ఇంకా తదితరులు చాలామంది నా దగ్గరికి వచ్చి రావడము, సరే ఆ తర్వాత ఇలా పాడుతా తీయగాలో వాళ్లకు మంచి మంచి పేరు రావడము, ఇవన్నీ జరిగిపోయాయి.
కదా. బాధ భరించలేక ఊళ్ళోంచి పంపించేశారు అదే ఇక్కడికి వచ్చి ప్రాణాలు
కానీ నేను చెప్పడం ఏమంటే, ఇలాగే మిగిలిన పిల్లల్లో కొంతమంది అయినా ఎవరికైతే భగవంతుడు వారికి మంచి శ్రావ్యమైన గొంతు ఇచ్చిన వారికి తప్పకుండా వారు ప్రయత్నించి కృషి చేసి దైవానుగ్రహం కూడా కలిగితే మంచి భవిష్యత్తు ఉంటుంది, ఉండాలని నేను కోరుకుంటున్నాను.
వాళ్ళందరిది కదా, వాళ్ళందరిది కదా.
ముఖ్యంగా నేను ఒక్క విషయం చెప్పేసి ఆపేస్తున్నాను. మనము నారదగానం గురించి తెలుసు మనకు. ఆ నారదగానం మొదలుకొని నారద తుంబురులు మీకు అందరికీ తెలుసు. వారి గానం మొదలుకొని ఇప్పుడు మనం వింటున్న అంటే కన్ఫ్యూజన్ చేసే ఫ్యూజన్ మ్యూజిక్ వరకు శాస్త్రీయ సంగీతమే కొలబద్ద అన్నమాట. శాస్త్రీయ సంగీతమే మూలం. అది నేర్చుకొనిదే మీరు ఎన్ని పాటలు పాడినా అది అంత రాణించదు, అంతగా రాణించదు.